ఏపీలో పైప్ లైన్ పాలిటిక్స్ పతాక స్థాయికి చేరుకున్నాయి. అసెంబ్లీలోని జగన్ ఛాంబర్లోకి వర్షపు నీరు ప్రవేశించడం వెనుక అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు రంజుగా సాగుతున్నాయి. నిర్మాణ లోపాలున్నాయని ప్రతిపక్షం ఆరోపిస్తుంటే దీని వెనుక కుట్రకోణం దాగుందంటూ స్పీకర్ ప్రకటించడంతో ఈ ఎపిసోడ్ కొత్త మలుపు తిరిగింది.
ఏపీలో తొలకరి జల్లులు ప్రజలకు ఊరటనిచ్చాయి, కానీ రాజకీయంగా వేడిని పెంచాయి. మంగళవారం అమరావతి పరిసరాల్లో కురిసిన భారీ వర్షం అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య కొత్త రకం రాజకీయానికి తెరలేపింది. భారీ వర్షంతో అసెంబ్లీలోకి, సచివాలయంలోకి వర్షపు నీరు ప్రవేశించింది. ముఖ్యంగా అసెంబ్లీలోని జగన్ ఛాంబర్లో ఫాల్స్ సీలింగ్ నుంచి ధారాపాతంగా వర్షం నీరు పడింది. దీంతో అసెంబ్లీ నిర్మాణంలో లోపాలున్నాయి అంటూ ప్రతిపక్షం గగ్గోలు పెట్టింది. అసెంబ్లీ నిర్మాణంలో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ వైసీపీ ఎమ్మెల్యేల బృందం గేటు ఎదుట బైఠాయించింది. ప్రభుత్వ తీరును తప్పుపట్టింది.
ఆ అవినీతి బయటకు వస్తుందేమో, ఎందుకంటే పది వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలు మాత్రమే చదరపడుకు నిర్మాణానికి ప్రజలందరూ చేసుకుంటున్న ఈ పరిస్థితుల్లో తను చేసిన అన్యాయం అక్రమం బయటకు వస్తుందేమో, ఇట్లాంటి సబ్స్టాండర్డ్ వర్క్ని చేసిన పరిస్థితి ప్రపంచానికి తెలుస్తుందేమో. నేను ఇన్నాళ్ళు ప్రపంచానికి నీతులు పాఠాలు చెప్పిన వాడిని, హైటెక్ సిటీ లాంటి దాన్ని నేను నిర్మించానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, ప్రపంచ స్థాయి రాజధాని నేను నిర్మిస్తున్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు డొల్లతనము, ఎక్కడ తాను నా తన దగ్గర సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, నేను చెప్పిన అన్ని అవాస్తవాలని బయటపడతాయేమోనని చెప్పేసి ఇవాళ చెప్పటం అనేది అత్యంత దారుణము.
అయితే అసెంబ్లీలోకి వర్షపు నీరు రావటం వెనుక కుట్రకోణం ఉందనేది ప్రభుత్వ వాదన. నిర్మాణంలో ఎటువంటి లోపాలు లేవని, కావాలనే ప్రతిపక్షం ఆరోపణలు గుప్పిస్తోంది అంటూ కొత్త కోణాన్ని తెరమీదకి తెచ్చారు స్పీకర్. అసెంబ్లీలో ఎక్కడా వర్షపు నీరు రాలేదని, అలాంటిది జగన్ ఛాంబర్లోకి ఎలా వచ్చాయని స్పీకర్ ప్రశ్నిస్తున్నారు. జగన్ ఛాంబర్ పై ఉన్న ఫస్ట్ ఫ్లోర్లో ఎటువంటి వర్షపు నీరు జాడా లేదని, కానీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న జగన్ ఛాంబర్లోకి మాత్రం నీరు చేరటం అనుమానంగా ఉందనే వాదన తెర మీదకొచ్చింది. అసెంబ్లీ భవనం పైన వర్షపు నీరు పోవడానికి ఏర్పాటు చేసిన రెయిన్ వాటర్ పైప్ లైన్ పక్కనే ఉన్న ఏసీ కేబుల్స్ కు సంబంధించిన పైప్ లైన్ కట్ అయి ఉండటాన్ని గమనించినట్లు చెప్పారు స్పీకర్. ఇదంతా చూశాక ఎవరో కావాలనే జగన్ ఛాంబర్లోకి వెళ్లే ఏసీ కేబుల్స్ కు సంబంధించిన పైప్ లైన్ కట్ చేయడం ద్వారా జగన్ ఛాంబర్లోకి నీళ్లు వెళ్లే విధంగా చేశారనేది స్పీకర్ వాదన. ఈ క్రమంలో అసలు విషయాలు నిగ్గు తేల్చేందుకు సిఐడి విచారణకు ఆదేశిస్తున్నట్లు ప్రకటించారు స్పీకర్.
ఈ లేని ఉన్నట్టు చెప్పడం, అనవసర ప్రాధాన్యత చేయడం కరెక్ట్ కాదు. దీనికి ఎవరు బాధ్యత, ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి. వెంటనే సిఐడికి ఈ ఇన్వెస్టిగేషన్ అప్పచెప్తున్నారు.
నేను నేను I said I will not comment anything. Normal కోర్సులో ఈ సర్ఫేస్ మొత్తం చూడండి, స్లాబ్ కొన్ని వేల అడుగుల స్లాబ్ ఉంది. ఎక్కడ ఏ పైపుకి ఎక్కడ గాయం తగలకుండా కోత లేకుండా దీనికి ఒక్కదానికే ఇంత కట్టేట్టు వచ్చింది. Kindly examine.
ఇదే సమయంలో అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య మాటల యుద్ధం ముదిరింది. ప్రతి అభివృద్ధి పనికి జగన్ అడ్డంకిగా మారుతున్నారని విమర్శించారు మంత్రి నక్కా ఆనందబాబు.
అసెంబ్లీ భవనంలో వర్షం నీరు కిందకి లీక్ అయిన విధానం కూడా అక్కడ క్లియర్గా కనపడతా ఉంది. పైన టాప్ ఫ్లోర్లో రూఫ్ మీద పైప్ కట్ చేయటం, ఆ పైపు కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఛాంబర్కి కనెక్ట్ అయి ఉన్నటువంటి పైపు, దానిలో నుంచి అది కట్ చేస్తే నీళ్లు ఆ రూమ్లోకి వస్తాయని అందరికి సీలింగ్ లోపలికి వచ్చి సీలింగ్ నాని నీళ్లు కింద పడతాయి అనేది తెలుసు. అది తెలిసిన వ్యక్తులే చేశారనేది క్లియర్గా అర్థం అవుతా ఉంది. ఎవరుంటారు? వాళ్ళ మనుషులు ఉంటారు. నాకు అడుగుతా ఉన్నారు కొంతమంది, ఎవరు చేస్తుంటారండి, ఎవరు చేస్తుంటారో ఆ మనుషులు ఎప్పుడు ఉంటారు? వాళ్ళ ఛాంబర్ సంబంధించి ఆ పార్టీకి సంబంధించి ఎప్పుడు ముగ్గురు మనుషులు అక్కడ డ్యూటీలో ఉంటారు.
వర్షం పడుతోంది అంటే జగన్ ఓర్వలేకే ఈ తరహా విమర్శలు గుప్పించారన్నారు. అన్ని విషయాలు సిఐడి విచారణలో వెలుగులోకి వస్తాయన్నారు. అయితే జరిగిన తప్పును కప్పిపుచ్చుకునేందుకు ప్రభుత్వం సిఐడి విచారణ అంటోందనేది వైసీపీ వాదన. ఒక్క పైప్ లైన్ కట్ చేసే విషయంలోనే కాదు, నిర్మాణ లోపాల విషయంలోనూ విచారణ జరిపించాలని, సిఐడితో కాదు సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే.
చాలా సంతోషం స్పీకర్ గారు. మేము కూడా మొట్టమొదటి నుంచి కోరుకునేది ఇదే, మీరు చెప్పినట్లుగానే కుట్ర జరిగింది. అయితే ఆ కుట్ర ఇవాళ ఏదో వర్షం కురిసి లీక్ అయ్యి కిందకి కుండపోతగా నీళ్లు గారిన దగ్గర నుంచి కాదండి. అసలు శాసనసభ ప్రాంగణం నిర్మాణం దశ నుంచి కూడా కుట్ర జరుగుతూనే వచ్చింది.
సిబిఐ విచారణకు స్పీకర్ ఇలా ఆదేశించిన వెంటనే అధికారులు అలా రంగంలోకి దిగారు. పైప్ లైన్ ఎవరు కట్ చేశారనే దానిపై సీసీ ఫుటేజ్ పరిశీలించడంతో పాటు ఇతర ఆధారాల్ని సేకరించే పనిలో ఉన్నారు సిఐడి అధికారులు.
ప్రజలను భయాందోళనకు గురిచేసి పాలనను అస్తవ్యస్తం చేయడమే లక్ష్యంగా వైసీపీ పనిచేస్తోందని ఆరోపించారు ఏపీ మంత్రి నారాయణ. రికార్డు సమయంలో అసెంబ్లీ నిర్మాణాన్ని ప్రభుత్వం పూర్తి చేసిందన్న అక్కస్తో ఆ పార్టీ లేనిపోని రాద్ధాంతం చేస్తోందని మండిపడ్డారు. జగన్ గదిపైన ఉన్న రూములోకి నీరు రాకుండా జగన్ రూంలోకే నీరు రావడం ఎలా సాధ్యమని ప్రశ్నించిన నారాయణ ఎవరో కావాలని పైప్ లైన్ కట్ చేయడం వల్ల ఇది జరిగిందని చెప్పారు.
చాలా హై క్వాలిటీతో హై క్వాలిటీగా చేసి ఎల్ఎన్టీ షాప్ నుంచి వాడి దగ్గర బిల్డింగ్ కట్టించాం. అసెంబ్లీ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటికి రెండు సార్లు వర్షాలు వచ్చాయి. గత అసెంబ్లీ అప్పుడు వర్షం కూడా వచ్చింది హెవీగా, కానీ ఎటువంటి లీకేజీలు ఏమీ లేవు. పైన పై ఫ్లోర్లో టాప్ ఫ్లోర్లో ఒక ఏసీ పైప్ పైనుంచి కిందకు వచ్చేది. ఆ పైపుని ఎవరో కట్ చేశారు. టాప్ ఫ్లోర్లో ఏదైతే వర్షం వస్తుందో, వర్షం వచ్చినప్పుడు నీళ్లు కొద్దిగా హెవీ రెయిన్ కాబట్టి కొద్దిగా వర్షం పైకి వచ్చింది. ఆ పైప్ ఎక్కడైతే కట్ చేశారో ఆ కట్ చేసిన దాంట్లో నుంచి నీళ్లు వచ్చినాయి. ఆయన నేరుగా రావటం కూడా గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చినాయి. ఫస్ట్ ఫ్లోర్లో రావాలా, ప్రతిపక్ష నాయకుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది రూమ్. నిజంగా లీక్లు అయితే ఫస్ట్ ఫ్లోర్ నుంచి లీక్ అవుతూ రావాలా. ఇవాళ ఎంక్వైరీ చేసి దాని మీద డీటెయిల్ చేస్తే ప్రాథమికంగా తెలిసింది ఇలా కట్ చేస్తున్నారు పైప్. ఈ విధంగా పైపుని, ఏసీ కేబుల్ పోయే పైపుని ఈ విధంగా కట్ చేసేది, క్లియర్గా కట్ చేసింది. ఇది ఖచ్చితంగా ప్రాథమికంగా తెలియదు ఏంటంటే ఎవరో కావాలని కట్ చేశారు. దాని మీద ఎంక్వైరీ చేయమని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పాం. ఆల్రెడీ అసెంబ్లీలో ఏదైతే ఉండారో ఆ కన్సర్న్ అధికారులు దాని మీద కంప్లైంట్ చేసి.